స్టార్ మా ఛానల్లో రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్ గీత ఎల్ఎల్బి. ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే తెరకెక్కుతుంది. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా కొత్త వాళ్ళైనప్పటికీ తమ నటనతో ఆకట్టుకునే ప్రయత్నం బాగానే చేస్తున్నారు. అయితే ఈ సీరియల్లో గీత పాత్రలో నటిస్తున్న నటి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గీత పాత్రలో నటిస్తున్న నటి పేరు నీతు మాయా. నిజానికి ఈమె కన్నడ నటి. అయితే ఈ సీరియల్లో గీత పాత్రలో చాలా బాగా నటిస్తుంది నీతు. ఇక నీతు పుట్టి పెరిగింది మాంగ్లూర్లో. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆమె మొదట షార్ట్ ఫిలిమ్స్ అలాగే కవర్ సాంగ్స్లో నటించింది. అలా ఆమెకి కన్నడ బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. ఇక కన్నడలో అలా చిన్న చిన్న రోల్స్లో సినిమాల్లో నటించింది. ఇక తెలుగులో కూడా విజయ్ దేవరకొండ నటించిన లైగర్ సినిమాలో కూడా ఆమె నటించింది. ఇక ఈ సినిమాలో చెల్లెలి పాత్రలో చిన్న రోల్లో నటించింది నీతు. అయితే నీతు నిజానికి కూచిపూడి డాన్సర్. ఇక స్కూలింగ్ టైం నుంచి ఆమె అన్ని యాక్టివిటీస్లోనూ చాలా యాక్టివ్గా ఉండేది. ఇక తన తండ్రి పేరు మంజునాథ్, తల్లి పేరు మోహిని. తనకి ఒక సిస్టర్ కూడా ఉంది. అయితే నీతు ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన సిస్టర్తో అలాగే ఫ్రెండ్స్తో ఉన్న బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఉంటారు. ఇక మంచి మంచి డాన్సులు కూడా చేస్తూ అభిమానులకి ఎప్పుడూ దగ్గరగా ఉంటారు నీతు. అయితే నీతు కన్నడలో గీత ఎల్ఎల్బి సీరియల్లో నటిస్తున్నారు. ఇక ఇదే సీరియల్ని తెలుగులోనికి రీమేక్ చేస్తున్నారు. ప్రస్తుతం నీతు గీత ఎల్ఎల్బి సీరియల్లో గీత పాత్రలో బాగా నటిస్తుందనే చెప్పాలి. తన అందం, చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. మరి నీతు నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.